omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, రాబోయే మే నెల ప్రారంభంలోనే నీ ఇంట రెండు అద్భుతాలు జరుగుతాయి. నువ్వు ఊహించని రెండు విషయాలు నీకు చెబుతాను బిడ్డా, నమ్మకంతో ఇది విను, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం పంపించారు అంటే తప్పకుండా మే నెల మొదటి వారంలోనే ఫ్రెండ్స్ ఒక మంచి సందేశాన్ని అయితే బాబాగారు మనకి ఏదో ఒక రూపంలో అందిస్తారన్నమాట. అది మన స్నేహితుల ద్వారా అయినా కానివ్వచ్చు, లేదు అంటే చుట్టుపక్కల వారి ద్వారా అయినా, బంధువుల ద్వారా అయినా, ఇలా ఎవరి దగ్గర ద్వారా అయినా బాబాగారు మనకి రెండు శుభవార్తలను అయితే తెలియజేస్తారు. అవి ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, మనం ఎదురు చూసేవి ఉద్యోగమా, లేదంటే ఆర్థిక ఇబ్బందులా, ఇంకా లేదు అంటే పిల్లల వివాహమా, సంతానమా, ఇలా ఏదైనా కానీ మనకి బాబాగారు తప్పకుండా ఒక శుభవార్తనైతే తెలియజేస్తారండి. తెలియచేస్తారు అని మనకు ముందుగానే సందేశం వచ్చింది అంటే తప్పకుండా జరిగే తీరుతుందండి. కాబట్టి మీకు మే నెలలో ఏం జరగబోతుంది అనేది నాకు కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. నేను కూడా నాకు ఏం జరిగింది అనేది నీకు వీడియోలో అయితే చెప్తానండి. మే నెల స్టార్ట్ అయిన కొద్ది రోజులకి నేను కూడా చెప్తాను. కాబట్టి నమ్మకంతో బాబా కోసం ఎదురు చూడండి. ఏదో ఒక రూపంలో బాబాగారు వచ్చి మనకందరికీ మంచి చేస్తారన్నమాట. మే నెల ఫ్రెండ్స్ గుర్తుంచుకోండి, వచ్చే నెలలో ఖచ్చితంగా బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని పంపిస్తారు. అది ఏంటంటే, తల్లి, ఇప్పుడు నీకు కష్టం వచ్చిందని భయపడకు. నీకు భయం కలిగినప్పుడు సాయి అని నన్ను ప్రేమగా పిలువు. అప్పుడు నేను నీకు ఒక మంచి దారి చూపిస్తాను. ఆ దారిలో నువ్వు నడిస్తే నీకు తప్పక విజయం వస్తుందమ్మా. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అంటున్నావు కదా, బాబా నా కష్టాలు తీరుస్తాను, నాకు సంతోషం కలిగిస్తాను అంటున్నారు. ఇక మరి ఎప్పుడు బాబా, రోజులు గడిచిపోతున్నాయే కానీ నా కష్టాలు బాధలు తీరడం లేదు అని అడుగుతున్నావు కదా బిడ్డ. ముందుగానే చెప్పాను కదమ్మా, రాబోయే మే నెల ప్రారంభంలోనే నీకు నువ్వు ఎదురు చూసే మంచి వార్తలు అందిస్తాను. అవి నువ్వు ఎంతో ఆనందించే మంచి వార్తలు బిడ్డా. ఇది విని సంతోషంతో నువ్వు నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తావు. నా బిడ్డ రాక కోసం నేను వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా తల్లి. ఇక నీకున్న అన్ని సమస్యలను నాకు అప్పగించు, వాటిని నేను తరిమేస్తాను. ఆ క్షణమే నీకు ఒక మంచి దారి కూడా చూపిస్తాను. ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఎంత నమ్మకంగా ఉన్నా కానీ నువ్వు విజయం సాధించకపోవడానికి కారణాలు చెబుతాను విను.
మొదటిది, ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తావు. ఎందుకు తల్లి? నీకు ఏది మంచిదనిపిస్తుందో అదే చెయ్యి. ఇతరుల గురించి నీకెందుకు చెప్పు? నీ లక్ష్యాన్ని చేరుకునేందుకు మాత్రమే ప్రయత్నించు. అప్పుడే నీ జీవితం ఏంటో నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో ఉన్న కొన్ని విషయాలను గుణపాఠాలుగా నేర్చుకో. ఓటమి అనేది గెలుపుకి సరైన పునాది అని తెలుసుకో అమ్మా. చిక్కులకు భయపడి వెనకడుగు వేయకు. కాలాన్ని నమ్ముకో. అన్నీ అవే సరిచేస్తాయి. అన్నిటినీ కాలమే మారుస్తుంది బిడ్డా. ఏదైనా కానీ మంచి సమయం కోసం ఎదురుచూడు. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. నీ సాయిని నమ్ము బిడ్డా, అంతా నేను చెప్పినట్లుగానే జరుగుతుంది. ఏదైనా కూడా ఎక్కువ ఆలోచించి చెయ్యి. తెలివిగా ప్రవర్తించు. మనం చేసిన తప్పుని కూడా మనం అంగీకరిస్తేనే మనం విజయం సాధించగలము. మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. అలాంటప్పుడు నాకు అది జరగలేదు, ఇది జరగలేదు అని ఎందుకు బాధపడుతున్నావు? ఉన్న దాంట్లోనే సర్దుకొని ఆనందించు. నీ బాధ్యతలను నువ్వే నిర్వర్తించు. నీ సామర్థ్యాన్ని బయటపెట్టు తల్లి, తప్పక నీ జీవితం మారుతుంది. జరిగేదంతా నీ మంచికే అని అనుకొని ఆనందపడు బిడ్డా. అసలు ఎక్కువగా ఆలోచించకమ్మా. దేనినైనా సాధించగలను అనే నమ్మకంతో ఉండు. నాకు మంచి జరుగుతుంది, నా బాబా చేస్తారు అని నమ్ము. తప్పకుండా జరిగే తీరుతుంది బిడ్డా. గుర్తుంచుకో బిడ్డా, మే నెల ప్రారంభంలోనే నీకు రెండు అద్భుతాలు జరిపిస్తాను. అది నువ్వు ఊహించే సంతానమా, లేదంటే నీ బిడ్డ వివాహమా, లేదా ఉద్యోగమా, డబ్బుకు సంబంధించినదా, సంతానమా, ఇలా ఏదైనా కానీ తప్పకుండా నువ్వు ఆశపడి ఎదురు చూసేది నీకు జరిపిస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది. మే నెల కోసం ఎదురు చూస్తూ ఉండు తల్లి. నీ సాయి జరిపించే అద్భుతాలు నీ కళ్ళతో నువ్వే చూస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.